గొప్ప ఋషులులో భాస్కరాచార్య ఒక గొప్ప ఆవిష్కర్త. భాస్కరాచార్య ఆయన ప్రఖ్యాత రచనలైన లీలావతి మరియు బీజగణితం ఆయన ప్రగాఢ మేధస్సును నిరూపించడం ద్వారా అసమానమైన రచనలుగా నిలిచాయి. సిద్ధాంత శిరోమణి, సిద్ధాంత అర్ధసూత్రం అనే తన గ్రంథంలో ఆయన రాసిన గ్రహాల స్థానాలు, గ్రహణాలు సంభవించడం మరియు కాస్మోగ్రఫీపై ఆయన చేసిన ఖగోళ పరిశోధనలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. సిద్ధాంత శిరోమణిని నాలుగు భాగాలుగా విభజించారు. ఒకటి. లీలావతి వర్గ సమీకరణాలు, ఘన సమీకరణాలు మరియు క్వార్టిక్ అనిర్దిష్ట సమీకరణాలు. రెండు. బీజగణితం, బీజగణిత గణన లేదా బీజగణితం. మూడు. గ్రహగణిత, ఖగోళ, గ్రహ, లెక్కలు, గణిత. నాలుగు. గోళాధ్యాయ, గోళాలు లేదా గోళాకార త్రికోణమితి. లీలావతి పదమూడు అధ్యాయాలుగా విభజించబడింది. ఇది గణితం, అంకగణితం, బీజగణితం, జ్యామితి మరియు త్రికోణమితి మరియు కొలతలలో ఒక భాగాన్ని కవర్ చేస్తుంది. అతని పనిలో ఇవి ఉన్నాయి. జీరో, సున్నా యొక్క లక్షణాలు, సున్నా యొక్క భాగహారం మరియు ఆపరేషన్ నియమాలు. పై అంచనా ఇరవై రెండు బై ఏడు ఆహా అలానా. సూట్స్తో సహా రుణాత్మక సంఖ్యలపై అతని పని. అంకగణిత పదాలు త్రీ మరియు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండుల విలోమ నియమం. ఆయన రాసిన సూర్య సిద్ధాంతం అనే పుస్తకంలో గ్రహాలు, సూర్యుడు మరియు చంద్రులను వాటి వాటి కక్ష్యలలో ఉంచడానికి సహాయపడే గురుత్వాకర్షణ శక్తి గురించి రాశారు. ఇది ప్రపంచం మేల్కొని ఈ పరిశోధనలను గ్రహించడానికి చాలా కాలం ముందే. పదిహేడో శతాబ్దంలో యూరోపియన్ గణిత శాస్త్రవేత్తలు దీనిని కనుగొనడానికి చాలా కాలం ముందే, పన్నెండో శతాబ్దంలో ఆయన కుట్టక అనే వర్గ అనిశ్చిత సమీకరణాలను అందించారు. ఏడో శతాబ్దంలో బ్రహ్మగుప్తుడు ఒక ఖగోళ నమూనా ను అభివృద్ధి చేశాడు. దాని ఆధారంగా భాస్కరుడు ఖగోళ పరిమాణాలను నిర్వచించగలిగాడు. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే సమయాన్ని మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఎనిమిది ఎనిమిది రోజులుగా అతను ఖచ్చితంగా లెక్కించాడు. ఇది ఆధునిక అంగీకారం ప్రకారం మూడు పాయింట్ ఐదు నిమిషాల తేడా మూడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఐదు ఆరు మూడు రోజులు.
ఇది లీబ్నిజ్ లేదా న్యూటన్ గురుత్వాకర్షణ శక్తులను వివరించడానికి డిఫరెన్షియల్ లేదా ఇంటిగ్రల్ కాలిక్యులస్ను రూపొందించడానికి చాలా కాలం ముందు జరిగింది. అవకలన గుణకం మరియు అవకలన కాలిక్యులస్ను మొదటగా ఆయనే ఊహించాడు. భాస్కరాచార్యుడు ఒక ఉపాధ్యాయుడు, గణిత శాస్త్రవేత్త మరియు ఖగోళ శాస్త్రవేత్త కూడా. ఆయన మహారాష్ట్రలోని సహ్యాద్రి ప్రాంతంలో జన్మించారు. భారతదేశ విద్యా కేంద్రమైన ఉజ్జయినిలోని ఖగోళ అబ్జర్వేటరీకి కూడా ఆయన నాయకత్వం వహించారు. ఈ చెప్పినట్లుగా పన్నెండో శతాబ్దంలో ఖగోళ శాస్త్రం మరియు గణిత శాస్త్రానికి ఆయన చేసిన కృషి చాలా ముఖ్యమైనది.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.